మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
సామాన్యుడికో న్యాయం, సెలబ్రిటీకో న్యాయమా? పల్లవి ప్రశాంత్ అయితే అరెస్ట్ చేస్తారు, అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేయరా? జానీ మాస్టర్ ఉన్నటువంటి అవార్డుని అయితే ఆపుతారు, అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి అవార్డుని వెనక్కి తీసుకోరా? ఇలాంటి అనేక డిమాండ్ని అనేక మంది సామాజిక కార్యకర్తలు ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. వీటి మీద మనం లోతుగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు vote need guarantee organisation founder ప్రెసిడెంట్గా ఉన్నటువంటి Sogra begum గారు, సామాజిక కార్యకర్త. ఆవిడ గారు చాలా గట్టిగా ఫైట్ చేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు. మేడం నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏంటి అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి జాతీయ అవార్డు వెనక్కి తీసుకోవాలి ఒక మీ డిమాండ్. రెండోది, పల్లవి ప్రశాంత్ని ఎలా అయితే అరెస్ట్ చేశారో అల్లు అర్జున్ కూడా అలాగే అరెస్ట్ చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారు. ఏంటి మీ డిమాండ్ యొక్క ఉద్దేశం ఏంటి? అల్లు అర్జున్ ఎలాంటి నేరం చేశాడని మీరు భావిస్తున్నారు?
మొట్టమొదటిగా అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి అవార్డు వెనక్కి తీసుకోవాలని చెప్పి సొగరా బేగంగా నేను డిమాండ్ చేయట్లేదు. సామాన్యమైన ప్రజలు అడుగుతున్నారు. ఇవాళ మీరు ఒకసారి సోషల్ మీడియాలో మీరు ట్రోలింగ్ చూస్తే ఇవాళ సామాజిక స్పృహ లేనటువంటి అల్లు అర్జున్కి ఒక ఇండియా అంటే పాన్ ఇండియా హీరోగా ఎందుకు అవార్డు ఎందుకు ఆయనకు ఇవ్వాలి? కాబట్టి ఖచ్చితంగా ఒక సామాజిక స్పృహ లేనటువంటి హీరోకి అవార్డు వెనక్కి తీసుకోవాలని చెప్పి సామాన్యమైన ప్రజలు అడుగుతున్నారు. అదేవిధంగా ఇవాళ ఒక అభిమాని చనిపోతే తను స్పందించిన తీరు కానీ, అదేవిధంగా తను 25 లక్షలు ఇస్తా అని చెప్పి అనే అది కానీ ఇవాళ ప్రజలు అడుగుతున్నారు. చాలామంది ట్వీట్స్ చేస్తున్నారు. ఏంటంటే 300 కోట్లు ఆ సినిమా పారితోషికం తీసుకున్నటువంటి అల్లు అర్జున్ గారు తన అభిమాని, ఇప్పుడు తన సైన్యం తన సేన ఉంటేనే నేనున్నా అన్నావు కదా, నీ సేనలో నీ సైన్యంలో ఒక మహిళ చనిపోయింది. చనిపోతే ఆ సేనాకి ఆ సైన్యంకి ఇచ్చేది మీరు 300 కోట్ల పారితోషికం తీసుకొని బెనిఫిట్ షోలు వేసుకొని దాని మీద వేల కోట్లు సంపాదించుకొని చనిపోయిన మీ అభిమాని, మీ హార్డ్ కోర్ అభిమాని అయితేనే ఆ అర్ధరాత్రి చూడడం కోసం వచ్చింది, లేకపోతే వేరే వాళ్ళు ఎందుకు వెళ్తారు? మరి అటువంటి సైన్యంలో మరి ఒక అభిమాని చనిపోతే మీరు ఖచ్చితంగా 25 లక్షలు మీరు ఇచ్చేది, 300 కోట్ల పారితోషికం మీరు తీసుకోనని చెప్పి ప్రజలు ఇవాళ అడుగుతూ ఉన్నారు.
అవును,
ఇవాళ ప్రత్యేకంగా మనమేంటో మనం ఒక్కరమే అట్లా అని కాదు, ఇవాళ సమాజం అడుగుతూ ఉంది. ఇవాళ ప్రజలు కూడా గమనించాలి. మీరు అభిమానులం అభిమానులం అని చెప్పి ఎవరైతే మీరు బట్టలు చించుకుంటున్నారో మీరు చనిపోతే మీ అభిమాన హీరో స్పందించే తీరు అది. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ అభిమానులు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది.
ఇక్కడ కూడా మేడం అభిమానం అనే దాన్ని మీరు పాయింట్ అవుట్ చేశారు కాబట్టి అడుగుతున్నాను. సహజంగా బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు ఎవరికి వేస్తారు? ఆ చలిలో కూడా అర్ధరాత్రి పూట కూడా ఎవరు సినిమాకి వెళ్తారు? హార్డ్ కోర్ అభిమానులే కదా.
అవును
హార్డ్ కోర్ అభిమానులు అంటే అల్లు అర్జున్ ఆర్మీ అని కొత్త పదం అంటున్నాం కదా మనం.
అవును అవును
ఆర్మీ అంటే వాళ్ళే కదా. మరి వాళ్ళు అంటే ఇష్టమైనప్పుడు, ప్రేమైనప్పుడు, గౌరవమైనప్పుడు వాళ్ళకి ప్రీ షో ఇవ్వాలి లేదా డిస్కౌంట్ రేట్తో ఇవ్వాలి.
అవును,
కానీ వాళ్ళ మీద 1000 రూపాయలు, 1500, 1200 వసూలు చేసి డబ్బులు ఎన్క్యాష్ చేసుకుందామనే ఆలోచన, అంటే వీళ్ళ అభిమానాన్ని ఆయన ఎన్క్యాష్ చేసుకొని డబ్బులుగా మార్చుకుంటున్నాడా?
నిజమే కదా, కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది కదా నీకు. బెనిఫిట్ షోలు అంటే ఎవరికి బెనిఫిట్?
సినిమా తీసినోడికా, లేకపోతే నీ అభిమానులకా, లేకపోతే నీకు పర్మిషన్ ఇచ్చిన ప్రభుత్వానికా? ఎవరికి బెనిఫిట్? బెనిఫిట్ షోలు అంటే ఎవరికి, వాటి వల్ల ఎవరికి ఉపయోగం ఉంది? సామాన్యమైన ప్రజల ప్రాణాలు పోతున్నాయి కదా. బెనిఫిట్ షోలు అంటే అవి ఒక ప్రభుత్వానికి ఏదన్నా ఒక మన సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వండి.
Yes, correct. మీరు ఆ పాయింట్ లేవనెత్తారు.
వరదలు వచ్చిన వాళ్ళకి ఇవ్వండి.
మీరు ఏమనుతున్న పాయింట్కి రీజన్ నేను చెప్తాను వినండి. అసలు బెనిఫిట్ షోలు ఎప్పుడు వచ్చాయి? బెనిఫిట్ షోలకి కారణం ఏంటి అంటే, ఒక టైంలో ఏదైనా వరదలు వచ్చినా, ప్రభుత్వానికి సహాయ కార్యక్రమాలు కావాల్సి వచ్చినా, లేదు ఒక అనాథాశ్రమాలకి స్వచ్ఛంద సంస్థలకి సహాయం చేయాలని అనుకున్నా, ఈ బెనిఫిట్ షోలో వచ్చే మొదటి షో డబ్బుల్ని వాళ్ళకి ఇచ్చేవాళ్ళు.
అవును,
దానికోసం బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇచ్చారు.
అవును,
అది ఇప్పుడు ఎలా మారిందంటే కలెక్షన్స్ చెప్పుకోవడానికి, జనా నుంచి డబ్బులు రాబట్టుకోవడానికి, జనం డబ్బులు గొల్ల చేసి వీళ్ళ జేబులు నింపుకోవడానికి బెనిఫిట్ షోలు తయారైపోయినాయి.
అవును, కరెక్ట్. అది ఇప్పుడు ఎందుకంటే బెనిఫిట్ షోల ద్వారా ఇవాళ మీరు మొత్తం వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలతోటి మీరు వ్యాపారం చేయడానికి మీరు ముందుకొచ్చి, మీరు సరే మీరు వ్యాపారం చేసుకోండి, మీరు లగ్జరీ లైఫ్ అనుభవించండి, కోట్లు అధిరోహించండి, దీని ద్వారా మాకు ఇబ్బంది లేదు. కానీ సామాన్యమైన ప్రజల ప్రాణాలు పోతున్నాయి కదా. సామాన్యమైన ప్రజల ప్రాణాలతోటి చెలగాట మారుతూ మీరు ఈ విధంగా బెనిఫిట్ షోలు అని చెప్పి తర్వాత అడ్డగోలుగా టికెట్ల రేట్లు పెంచి, నేను ఇంకొకటి కూడా అడుగుతా ఉన్నా, ఒక రైతు ఎంతో కష్టపడి రైతు పంట పండించుకుంటే ఆయన పంటకి ఆయన ధర నిర్ణయించుకోడు.
అవును,
కానీ మీరు ఇటువంటి క్రిమినాలిటీ ఉన్న సినిమాలు సబ్జెక్టులు పెట్టి సినిమాలు తీసి మీరు అడ్డగోలుగా మీరు రేట్లు పెంచుకునే అధికారం మీకు ఎవరిచ్చిండ్రు? ప్రభుత్వం కళ్ళు తెరవాలా? ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఇవాళ ప్రజలు అడుగుతా ఉన్నారు సూటిగా, మీరు ఇవాళ సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉన్నారు కదా, ఈ బెనిఫిట్ షోకి మీరు అసలు ఎందుకు ఇచ్చిండ్రు? వాళ్ళు ఆ రకంగా హైప్ పెంచుకొని, ఇవాళ ఆ రకంగా హైప్ పెంచుకొని అంటే మీ ఇళ్ళల్లో చచ్చిపోతే మాత్రమే ప్రాణాలా? మీ ఇళ్ళల్లో చచ్చిపోతే మాత్రమే ఆ ప్రాణాలకు విలువ ఉందా? బయట ప్రజలు, సామాన్యమైన ప్రజలు చచ్చిపోతే ఆ ప్రాణాలకు విలువ ఉండదా? ఇవాళ బెనిఫిట్ షోలోకి ఎవరైతే అనుమతి ఇచ్చిండ్రో ఇవాళ ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నారు ప్రజలు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా నిలదీసి అడుగుతా ఉన్నారు. ఇవాళ ఆ చనిపోయిన ఆ మహిళ యొక్క దానికి కారకులు ఎవరు? ఇవాళ బాధ్యత ఎవరు తీసుకోవాలా? ఎవరిని అరెస్ట్ చేయాలా? నేను అదే అడుగుతున్నాను. ఇందాక మీరు మొదటగా మీరు అడిగారు, Pallavi Prashanth Bigg Boss winner అయ్యి తను బయటికి వస్తే ఆ అభిమానులు అభిమానంగా వచ్చారు, వాళ్ళు ఎవరో కూడా పల్లవి ప్రశాంత్కి తెలియదు. కానీ అభిమానులు వస్తే ఆ అభిమానులు రావడం వల్ల రోడ్ల మీద ఉన్న మహిళలకి ఇబ్బంది అయిందని చెప్పి అతను గెలిచినటువంటి తృప్తిని కూడా ఉంచకుండా అప్పటికప్పుడు అతని ఇంటికి వెళ్ళి మీరు అరెస్ట్ చేసినారు కదా. మరి వాళ్ళ అల్లు అర్జున్ గారి వలన ఇవాళ ఒక నిండు ప్రాణం పోయింది, ఒక అభిమాని ప్రాణం పోయింది.
ఈ విషయాలన్నీ మేడం చాలామంది మాట్లాడడానికి వెనక ముందు ఆడుతుంటే ఆ విషయాలన్నీ మొదటిగా మాట్లాడుతూ ఫైట్ చేసింది నేనే. అనేక వీడియోల ద్వారా ముందు తీసుకొచ్చాను.
అవును, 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 ఖచ్చితంగా ఇవాళ మనం టీవీకి కానీ, మనం టీవీ చూస్తున్న ప్రేక్షకులకు కానీ నిజంగా నేను ఉద్యమ అభివందనాలు తెలపాలనుకుంటున్నా.
ఇవాళ మీలాంటి వాళ్ళంతా మాకు తోడుగా గలమెత్తుతా ఉన్నారు.
ఎందుకంటే నిజాలు మాట్లాడే టీవీలనే చూడండి, నిజాలు మాట్లాడేటువంటి జర్నలిస్టులనే ఎంకరేజ్ చేయండి. అంతేగాని మీరు మీ డబ్బు కూడబెట్టుకోవడం కోసమో లేకపోతే మీ పేరు కోసమో బడాబాబులకు జోలికి పోతే మా టీవీ ఛానల్ నడుస్తాయో నడవయో అని చెప్పి భయపడేటువంటి ఛానల్స్ ప్రజలకు పనికిరావు. ప్రజల గొంతుని వినిపించి ఇట్లా మనం టీవీ లాంటి వాళ్ళు వాళ్ళ ప్రజల గొంతుని వినిపించడానికి ముందుకొచ్చినటువంటి వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ సమాజం మీద కూడా ఉంటుందని చెప్పి కూడా నేను ఇవాళ చెప్పాలనుకుంటున్నాను.
మీరు అల్లు అర్జున్ విషయంలో మీరు చేసే ప్రధానమైన డిమాండ్ ఏంటి?
ఖచ్చితంగా అల్లు అర్జున్ కానీ ఖచ్చితంగా మా సామాజిక కార్యకర్తలుగా అందరూ ఎవరైతే ఇవాళ చాలామంది రిట్ పిటిషన్లు వేస్తున్నారు హైకోర్టులో, పోలీస్ స్టేషన్లో ఒక బీసీ మహిళా నాయకురాలు వెళ్ళి కేసు పెట్టింది అల్లు అర్జున్ వెంటనే మీరు అరెస్ట్ చేయాలని చెప్పి. ఒక జయ అనే ఒక బీసీ మహిళా నాయకురాలు వెళ్ళి అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేయరు, ఒక పల్లవి ప్రశాంత్ కారణంగా ప్రాణం పోలేదు కానీ మహిళలకు ఇబ్బంది కలిగింది, రోడ్ల మీద నడిచే వాళ్ళకి ఇబ్బంది కలిగిందని చెప్పి న్యూసెన్స్ అయిందని చెప్పి అరెస్ట్ చేసినారు కదా.
న్యూసెన్స్ అయిందని
మరి వాళ్ళ అల్లు అర్జున్ వల్ల ప్రాణం పోయింది కాబట్టి ఒక ప్రాణాన్ని మనం వెనక్కి తీసుకురాగలుగుతామా?
అంతకన్నా పెద్ద న్యూసెన్స్ ఇది. అవును
న్యూసెన్స్ అంటే సరే ఎంతో కొంత మనం కంట్రోల్ చేసుకొని ఇంకోసారి అవ్వకుండా చూసుకోగలుగుతాం.
అవును
కానీ ఒక పోయిన ప్రాణాన్ని ఇవాళ ఆమె కొడుకు కూడా ఇవాళ చనిపోయిన తల్లి కొడుకు కూడా చిన్న బాబు ఇవాళ కొట్టమిట్టాడుతూ సీరియస్గా ఉన్నాడు హాస్పిటల్లో.
కాదు మేడం, ఇప్పుడు మీలాంటి వాళ్ళకి మా లాంటి వాళ్ళకి ఆ బాబుని చూడాలి ఎలా ఉన్నాడు అనేది అనిపిస్తుంది. కానీ కారణమైన అల్లు అర్జున్కి ఇంతవరకు ఇన్ని గంటలు గడుస్తున్న ఆ మనిషిని చూడాలి, ఆ ప్రాణాన్ని చూడాలి, పాపం ఎలా ఉన్నాడో, నా అభిమాని అతను, నా ఆర్మీ అతను, నా కోసం గొడవ చేసి సినిమాకి వచ్చాడు అతను అని అనిపించకపోవటం ఎలా చూడాలి అసలు?
మీరు అసలు అంటే మీరేమో మనం ఇంత ఎమోషనల్గా మాట్లాడుతున్నాము, ఎందుకంటే మనకు ఆ సామాజిక స్పృహ ఉంది, మనకు ఆ మానవత్వం ఉంది, మనకు ఆ సామాజిక బాధ్యత ఉంది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. కానీ నిజంగా అతను ఇట్లా బాధాకరం, 25 లక్షలు నేను ఇస్తా, తర్వాత నేను హాస్పిటల్లో అయ్యే ఖర్చులు నేను చూసుకుంటా అని చెప్పి చెప్తున్నారు ఆయన. హాస్పిటల్లో అయ్యే ఖర్చులు ప్రభుత్వం కూడా భరించాలా, నువ్వేంది భరించేది? నువ్వు ఇప్పుడు ఏదైతే బెనిఫిట్ షో ద్వారా నీకు వచ్చినాయి కదా కోట్లు, అవన్నీ ఆ కుటుంబానికి నువ్వు మళ్ళీ ఇంకో సినిమా తీసి నువ్వు సంపాదించుకుంటావు. కానీ అతని పోయిన భార్య, అట్లాంటి భార్య మళ్ళీ ఆయనకు దొరుకుతుందా? పిల్లలకు తల్లి మళ్ళీ దొరుకుతుందా? ఇవాళ చనిపోయినటువంటి ఆ మహిళ యొక్క తల్లిదండ్రులకు మళ్ళీ బిడ్డ వస్తుందా? ఆ తోబుట్టువులకు మళ్ళీ తోబుట్టు దొరుకుతుందా? నువ్వు ఈ సినిమా కాకపోతే ఇంకో సినిమాకు నువ్వు వందల కోట్లు నువ్వు సంపాదించుకుంటావు. కానీ మరి నీ కారణంగా చనిపోయినటువంటి ఆ మహిళ వస్తుందా? కాబట్టి నువ్వు 300 కోట్లు తీసుకున్నప్పుడు నీ బెనిఫిట్ షో ద్వారా ఒక 10 కోట్లు వచ్చినాయో 5 కోట్లు వచ్చినాయో ఎన్ని వచ్చినాయో మొత్తం ఆ బెనిఫిట్ షో డబ్బంతా కూడా ఆ కుటుంబానికి ఇవ్వు. 25 లక్షలు, 25 లక్షలు ఇస్తావా? ప్రజలు నవ్వుకుంటున్నారు అసలు. నేనంటే ఇప్పుడు ఏదో సరే ఒక సామాజిక కార్యకర్తగా నాకు చాలామంది జర్నలిస్టులు తెలుసు కాబట్టి నేను అడుగుతున్నారు కాబట్టి నేను వచ్చి మాట్లాడగలుగుతున్నా. కానీ తెలియని వాళ్ళు ఒకసారి సోషల్ మీడియా ఓపెన్ చేసి చూసుకోమని చెప్పండి. ఇవాళ ప్రజలందరూ ఏం మాట్లాడుతున్నారు? కాబట్టి ఇవాళ ఈ అభిమానులకు కూడా చెప్తాను, మీ హీరోలకు మీరు చచ్చిపోయినా కూడా ఇదే 20, ఇప్పుడు నేను అడుగుతున్నానండి, ఇప్పుడు 25 లక్షలకు వాళ్ళు చనిపోయినారు కదా, ఇప్పుడు 26 లక్షలకు ఇంకో అభిమాని తయారుండండి మీరు ఇట్లా ఈ తొక్కిసలాట చావడానికి. 25 ఇస్తారు, వాళ్ళు 26 ఇస్తారు. కానీ వాళ్ళ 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 పారితోషాలకు మాత్రం కోట్లు తీసుకుంటారు, బెనిఫిట్ షోలు వేసుకుంటారు, డబ్బులు సంపాదించుకుంటారు, పేరు సంపాదించుకుంటారు. వాళ్ళకి ఇష్టం లేకపోతే ఎవరైనా తొక్కుతారు వాళ్ళు, ఆ ఇండస్ట్రీలో ఎదగనీయకుండా. ఇవన్నీ కుట్రలు కూడా జరుగుతూ ఉన్నాయి కదండి. కాబట్టి ఖచ్చితంగా ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ మేం బాస్, మీరు ఎవరికి బాస్ నిజంగా? ఇవాళ ఏదో ఆ సినిమాలో ఏదో డైలాగ్ ఉందని చెప్తున్నారు. అసలు నేనైతే సినిమాలే చూడండి, ఎవరికి బాసు, నేను బాస్, నువ్వు అసలు నువ్వెవరికి బాసు, నువ్వు ఎవరికి హీరో? నీ పొట్ట తిప్పల కోసము నువ్వు ఇవాళ స్క్రీన్ మీద నువ్వు సినిమాలు చేసుకుంటా ఉన్నావు. ఇవాళ ప్రజల సినిమాలు చూస్తా నువ్వు హీరో అయినావు, నీతోటి ఎవరికి ఉపయోగం ఉంది? నీతోటి సమాజానికి ఉపయోగం ఏముంది? ఇవాళ అభిమానులు, పిచ్చి అభిమానులకు నేను చెప్తా ఉన్నాను, ఒక సోదరిగా, ఒక అక్కగా, ఒక చెల్లెగా, మీ బిడ్డగా నేను చెప్తా ఉన్నాను. ఇవాళ ఖచ్చితంగా ఇటువంటి మీరు ఎవరి కోసమో మీ బట్టలు దించుకొని మీ ప్రాణాలకు తీసుకొని మీ కుటుంబానికి నష్టం చేయకండి. ఇవాళ మీకు అసలైన హీరో అంటే మీ తండ్రి, మీ తల్లి, మీ అసలైన హీరో అల్లు వీళ్ళు కాదు, ఈ నిజమైన హీరోలు వీళ్ళు కాదు.
అదే
వాళ్ళ పొట్ట తిప్పల కోసము అది.
ఒక కుటుంబంలో అసలైన హీరో చనిపోయింది, ఒక తల్లి చనిపోయింది.
అవును అవును అవును
ఆమె మంచి భార్య అంటే మంచి భార్య అన్న సెన్స్ నా ఉద్దేశం ఏంటంటే, ఒక మహిళగా తను తన భర్త కోసం తన లివర్ కూడా దానం చేసినటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి.
అవును
ఇలా ఒక మంచి మనిషిని మన మధ్య నుంచి మిస్ అయ్యాం మనం.
అవును అవును అవును. అది ఎవరి వల్ల, అది ఎవరి వల్ల జరిగింది? ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఇంకా ప్రభుత్వం ఇప్పుడు అది కాదండి, పోలీసులు ఏమంటున్నారు, అల్లు అర్జున్ గారు వచ్చేది మాకు తెలీదు, వాళ్ళు సినిమా థియేటర్ వాళ్ళు చెప్పలేదు, అల్లు అర్జున్ గారు చెప్పలేదు కదా, మరి చెప్పలేదు కదా, చెప్పారు.
సరే వచ్చాడు మేడం, కాముగా వచ్చిపోతే పోయేది.
అవును అవును.
అభివాదం, ఏం అభివాదం, దేనికోసం అభివాదం చేస్తున్నాడు ఆయన?
అంటే హైపో కోట్లు రావాలా, వీళ్ళ హీరోలు, వీళ్ళు పెట్టినటువంటి ఒక క్రిమినాలిటీ సబ్జెక్టును పెట్టి సినిమా తీసినందుకు వీళ్ళకి కంప్లీట్గా వీళ్ళకి పేరు రావాలి, వీళ్ళకి డబ్బులు రావాలి, ప్రజల జేబులకు చిల్లు పడాలి.
కాదు, ఇంకో మాట కూడా ఈ పాయింటే, ఎర్రచందనం స్మగ్లింగ్ గురించి దీని సినిమాకి జాతీయ అవార్డు వచ్చింది, ఎలా చూస్తున్నారు దీన్ని?
అవును నిజంగా,
అంటే తెలుగువాడికి జాతీయ అవార్డు రావటం మనందరం గొప్పతనంగా భావిస్తాం, కానీ ఈ పర్టికులర్ సినిమాకి జాతీయ అవార్డు రావటం ఎట్లా చూస్తున్నారు?
అవును నిజంగా ఎంత బాధాకరం అంటే మీకు ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే నేను సామాజిక కార్యకర్తగా సమాజంలో ప్రజలేం మాట్లాడుకుంటారో నాకు అవగాహన ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. యాక్చువల్గా అప్పుడు అవార్డు వచ్చినప్పుడు అందరూ కూడా జై భీమ్ సినిమా మీకు తెలిసే ఉంటుంది.
అవును, సూర్య నటించాడు,
జై భీమ్ సినిమాకి సూర్య నటించాడు, చాలా చక్కగా నటించాడు. ఈ సమాజంలో ఈ సమాజంలో కొంతమంది సామాజిక వర్గాలు ఎంత వివక్షకు గురవుతున్నారు, పోలీస్ స్టేషన్లో కూడా ఎంత వివక్షకు గురవుతున్నారు, అన్ని వ్యవస్థలు కూడా వాళ్ళు ఎట్లా ఎంత వివక్షకు గురవుతున్నారు అనేది కళ్ళ కట్టినట్టుగా చూపించినటువంటి ఆ సినిమాకి సూర్య గారు చాలా చక్కగా లీనమై ఈ సమాజానికి ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఈ సమాజానికి నిజాలు తెలిపే విధంగా ఆ సినిమా తీసి ఆ సూర్య గారు అంత చక్కగా నటిస్తే సూర్య గారికి వస్తుందని చెప్పి చాలా మంది ఎదురు చూశారు.
గొప్ప కాన్సెప్ట్.
కానీ మరి ఒక గంజాయి అమ్ముకునేది ఒక మాఫియా, ఒక క్రిమినల్, అటువంటి సినిమాకి నిజంగా అవార్డు ఇచ్చిండ్రంటే మరి ఇక వాళ్ళు కూడా ఏ రకంగా ఆలోచిస్తున్నారు అనేది మనం నిజంగా ఇవాళ ప్రజలు కూడా గమనించాలి. అవార్డులు ఎవరికి వస్తున్నాయి, డబ్బులు ఎవరికి వస్తున్నాయి, పేరు ఎవరికి వస్తుంది, తర్వాత ఈ చట్టం కూడా ఎవరి కొరకు పనిచేస్తుంది, ఈ చట్టం ఎవరికి చుట్టమై కూసున్నది, ఈ చట్టం ఒక సామాన్యుడికి ఒకలాగుంది, ఇవాళ ధనవంతుడికి ఒకలాగుంది. కానీ నాకైతే అంటే రేవంత్ రెడ్డి గారి మీద నాకు, ఆ రేవంత్ అన్న మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళ దృష్టిలో ఎవరైనా సమానమే కాబట్టి ఖచ్చితంగా ఇవాళ అల్లు అర్జున్ గారి మీద ఖచ్చితంగా ఇవాళ ఏదైతే పోలీసులు ఏం చెప్తున్నారు, మన థియేటర్ యాజమాన్యం మీద A1గా పెట్టి అల్లు అర్జున్ గారి మీద A2, నేనేమంటున్నా అల్లు అర్జున్ గారి మీద A2 పెట్టి ఇవాళ మైత్రి బ్యానర్ మీద కూడా A3గా కూడా పెట్టాలి, A3గా కూడా పెట్టాలి. వాళ్ళందరి దీనికి బాధ్యత. పుష్ప 2 బ్యానర్ ఎవరైతే ఉన్నారో, ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కనీసం వాళ్ళు స్పందించలేదండి, వాళ్ళు స్పందించలేదండి. ఇంకొకటి ఏంటంటే ఇవాళ పొద్దున తీన్మార్ మల్లన్న న్యూస్లో నేను ఒకటి చూసిన, ఈ సినిమాకి మన ఏంటంటే అసిస్టెంట్ డైరెక్టర్గా ఆమె దేవ నాగవల్లి గారు, జర్నలిస్ట్ గారు, TV9 ఆమె కూడా ఈ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిందంట. తల్లి మరి నువ్వు చాలా ఒక సీనియర్ జర్నలిస్టువి, నీకు మంచి సామాజిక స్పృహ ఉంది, నీకు అన్ని విషయాలు తెలుసు, స్పందించే హృదయం ఉంటుంది. మరి ఒక మహిళ చనిపోతే నువ్వు ఆ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నావు కదా, మరి ఒక మహిళగా నువ్వు కూడా స్పందించాలి కదా తల్లి, ఎందుకు స్పందించలేదు? ఎందుకు స్పందించలేదు అంటే మీ పుష్ప 2 టీం అంతా కూడా కేవలం మీ పేరు కోసం, మీ ప్రతిష్ట కోసం, డబ్బు కోసం మాత్రమే మీరు అందరు కూడా ఉండదలుచుకున్నారా? సామాన్యుడు జావని, ఎవరు జావని, ఎవరు చచ్చిపోయినా మీకు సంబంధం లేదన్నట్టు మీరున్నారా? కాబట్టి చాలా దురదృష్టకరమైన విషయం. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం సంధ్యా థియేటర్ యాజమాన్యాన్ని, అల్లు అర్జున్ గారిని ప్రత్యేకంగా, ఎందుకంటే నువ్వు అంత చిన్న ఏరియాలో, అది చాలా పెద్ద బ్రాడ్గా ఉండే ప్లేస్ కాదు అది, అది చాలా ఇరుకు ప్లేస్. అటువంటి ఇరుకు ప్లేస్లో మీరు పోలీసులకు ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు ఎట్లా వచ్చిండ్రు, మీరు ఎట్లా వచ్చిండ్రు? తర్వాత ఆ అమ్మాయి చనిపోవడానికంటే ముందు కొన్ని సీన్స్ చూపిస్తున్నారు. ఎంత బాధేస్తుందంటే నిజంగా మనసు చాలా తల్లడిల్లిపోతుంది. చిన్న పిల్లలండి, ఆ తల్లి ఆమె పాపం అంతా హడావుడి పడుకుంటా అమ్మాయి చూడ్డానికి కూడా ఎంత మంచిగా ఎనర్జెటిక్గా యాక్టివ్గా ఉండే. తర్వాత కొంతమంది పనికి మాలిన ట్రోలింగ్స్ ఏమని చేస్తున్నారంటే ఆమె టికెట్ తీసుకోకుండా వాళ్ళు చూడ్డానికి కోసం వచ్చిందట. అసలు టీవీలో నేను బిగ్ టీవీలో చూశాను, యాక్చువల్గా ఆమె టికెట్ పోలీసులకు చూపిస్తుంది, నేను టికెట్ తీసుకున్నామని చెప్పి. వీళ్ళు పెట్టే బెనిఫిట్ షోకి అంత ఎక్కువగా వాళ్ళు డబ్బులు పెట్టి తీసుకున్నా కూడా వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కొని పాపం ఆ కుటుంబం అక్కడికి వచ్చింది. మరి ఆ కుటుంబం అక్కడికి వచ్చినప్పుడు కొంతమంది అంటారు కాదు అసలు అప్పుడు ఆ సినిమా చూడడానికి రావడం అవసరమా అని కొంతమంది అడుగుతున్నారు. నేను అడుగుతున్నా అసలు బెనిఫిట్ షో ఆ టైంలో నువ్వు పెట్టడం అవసరమా అని నేను అడుగుతున్నా.
అసలు ఎందుకు, దేనికోసం పెట్టిండ్రు మీరు? మరి అది బెనిఫిట్ షో పెట్టుడే మీరు తప్పంటే అసలు అల్లు అర్జున్ గారు ఆ టైంలోకి రావాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరికి ఎందుకోసం వచ్చిండ్రు?
మన సమాజంలో బాధ అదే మేడం. సిగరెట్ తాగడం తప్పంటారు, అమ్మటం తప్పంటారు. మందు తాగటం తప్పంటారు, మందు అమ్మటం తప్పంటారు. బాధ అదే జరుగుతుంది అది.
అందుకనే ఈ సమాజం అండి. మీరు కార్తిక్ గారు ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే, భారతదేశానికి 75 సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చి, ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది.
అవును, కారణం ఏంటంటే thank you so much.
Thank you.